హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఒక టాప్ క్వాలిటీ, హై రేంజ్ quality 5 పిల్లల బ్యాచ్ని మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. అస్సలు మనం చెప్పడం కాదండి, 2 టాప్ క్వాలిటీలు సూపర్గా ఉంటాయండి. 5 పిల్లల బ్యాచ్, నెమిలి నల్లబట్ట సీత రెండు పుంజు పిల్లలేనండి. నెమిలి అయితే బ్రీడింగ్ క్వాలిటీ పిల్ల అండి. అసలు మనం చెప్పడం కాదు, బ్రీడింగ్ క్వాలిటీకి వచ్చే పిల్ల సూపర్గా ఉంటుందండి. మంచి వెన్నుబారు వేసుకుని ఫుల్ రిచ్ వాటం. అసలు అలా ఉంటే పిల్లలు వచ్చేసి మంచి హెల్దీగాను మంచి యాక్టివ్గా ఉంటాయండి. 2 టాప్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి. అసలు బ్రీడింగ్ క్వాలిటీ పిల్ల అండి నెమిలి పిల్ల. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ నైట్ పిల్ల ఒకటి ఉంది. ఈ బ్లాక్ నైట్ పిల్ల ఒకటి, రసంగ్ ఒకటి, నల్లకట్ట రసంగి సూపర్గా ఉంటాయండి. ఇవి కూడా 2 టాప్గా ఉంటాయండి. 5 పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి ఒక 3 నెలలు ఉంటుందండి వీటి వయసు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చేసే సాధనం అండి. అస్సలు క్వాలిటీ దగ్గర మట్టికి చేత కొట్టేస్తాయండి. అలా ఉంటే పిల్లలు వచ్చేసి మనం చెప్పడం కాదు, 5 పిల్లల వీడియోస్ కూడా పక్కాగా పెట్టడం జరిగింది. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thank you friends. Thank you. Thank you.